నమస్తే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలంలో అంగన్వాడీ ఆయా ఉద్యోగం ఇప్పిస్తానంటూ లక్ష రూపాయలు తీసుకున్న ఓ ప్రభుత్వ ఉద్యోగి మరియు ప్రాజెక్ట్ అధికారిని జూలూరుపాడులోని అంగన్వాడీ నాలుగో సెంటర్లో ఆయాగా నియమించిన మహిళకు తప్పుడు ధృవపత్రాలు సృష్టించి ఆయా పోస్ట్ ఇప్పించారని, ఆయా పోస్ట్ ఇప్పించడమే కాక అంగన్వాడీ నాలుగో సెంటర్కు దొడ్డిదారిన తీసుకొచ్చారని స్థానిక మహిళలు ఆందోళన చేపట్టారు. విషయం తెలుసుకున్న చండ్రుగొండ ప్రాజెక్టు అధికారిని సలోమి ఆందోళన చేస్తున్న మహిళలతో మాట్లాడుతూ విచారణ జరిపి న్యాయం జరిగేటట్టు చూస్తానని హామీ ఇవ్వడంతో ఆందోళన విరమించారు.
కావాలి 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 కావాలి.
రెడీ. ఎక్కడ ఎక్కడ తయారు చేశారు?
ఎవరు తయారు చేశారు?
తయారు చేశారు.
ఎవరు తయారు చేశారు?
తయారు చేశారంటే చెప్పండి, పేరు చెప్పండి. భాస్కర్ సారు ఎంగటపాలెంలో రెండు వేల పద్దెనిమిదిలో తయారు చేశారు. అక్కడ నుండి ఇక్కడికి ఎప్పుడు వచ్చారు? ఇక్కడ ప్రూఫ్స్ ఎవరు తయారు చేశారు?
ఇక్కడ అసలు నేను ఏమి మారవాలి.
అక్కడ మార్చారమ్మా?
ఇప్పించింది ఎవరమ్మా నీకు?
మారకోకుండా ఎందుకు వచ్చింది?
ఇప్పించింది ఎవరమ్మా నీకు?
ఇప్పించింది ఎవరు?
ఆయన పేరు ఏం చేస్తున్నాడు?
ఇప్పించింది ఎవరమ్మా?
ఇక్కడ
ఎవరైనా? ఆ ప్రూఫ్స్ మార్చింది ఎవరమ్మా నీకు?
మా ఆయన వెళ్ళి మార్చారు.
చెప్పు.
మార్చింది భాస్కర్ సార్.
భాస్కర్ సార్ మార్చింది. ప్రూఫ్స్ మార్చింది భాస్కర్ సార్. ఎక్కడ ఎంగనపాలెం నుండి మళ్ళీ జులూరుపాడికి మార్చారు.
జులూరుపాడికి మారటం కాదు, జులూరుపాడు అసలు ప్రూఫ్స్ మారవాలే.
క్రియేట్ చేశారు.
వేకెన్సీ అక్కడ ఉంది, అక్కడ ఎలిజిబుల్ అయింది కాబట్టి.
నేను అప్పటికి వద్దన్న కూడా వద్దన్న కూడా మేడం మీరు మాట్లాడద్దు, వద్దన్న నేను వద్దన్న నేను.
వీళ్ళు వచ్చి నాకు ఉద్యోగం లేదు అక్కడ, నాకు ఆయా
లేదు, పిలిచింది వాళ్ళే, నాకు తెలియదు. పిలిచింది వాళ్ళే, నాకు తెలియదు, నాకెక్కడ తెలుసు?
మేడం గారు
తెలియలేదు. ఇదే సుభద్ర మేడం గారు చెప్పారు, నాకు తెలియదు మేడం.
మేడం మీరు మాట్లాడకండి.
తెలియదు. లక్ష రూపాయలు ఇచ్చింది ఎంత ముందు ఫస్ట్ వచ్చినప్పుడు.
ఎవరికి? ఎవరికి?
భాస్కర్ సార్.
ఎంత ఇచ్చారు?
పీడీ గారికి వాళ్ళిద్దరికి.
ఆగండి, ఎన్ని లక్షలు ఇస్తే ఎన్ని జాబులు ఇస్తారు చూద్దాం, ఆగండి.
నాకు రెండు వేల పద్దెనిమిదిలో హెల్పర్గా ప్రమోషన్ వచ్చింది, ఉద్యోగం వచ్చింది. అయితే అది ఎట్లా తెలిసిందంటే సుభద్ర మేడం దగ్గరికి నేను అప్పుడు పిల్ల తల్లిని అయితే వచ్చి రాస్తా ఉంటే నీకు ఒక చోట ఖాళీగా ఉంది వెళ్తావా అని అంటే నేను వెళ్తాను సరే అని భాస్కర్ సార్కి చేస్తే భాస్కర్ సార్ మా ఇంటికి వచ్చింది. వచ్చి మరి ఇట్లా చెయ్యాలి, నువ్వు చదువుకున్నదాను కాబట్టి కొంచెం మరి సిగ్గుపడకూడదు అది ఇది అని అంటే సరే నేను చేస్తా, పిల్లలకి కడగటం చేయటం చేస్తా అని అని చెప్పేస్తే సరేలే అని వెళ్ళా. వాళ్ళ ఇంటికి వెళ్తే సర్టిఫికేట్లు పట్టుకొని వెళ్ళి తయారు చేశారు. ఏజెన్సీ కావాలంటే అప్పటికప్పుడు వెళ్ళి తీసుకొచ్చుకున్నాను. తీసుకొచ్చుకున్న తర్వాత డబ్బులు అడిగారు. అడిగితే నా కార్డు పెట్టి సరే ఒక యాభై వేలు తీసుకొని ఇచ్చారు.
పేరు పేరు
భాస్కర్ సార్కి యాభై వేలు ఇచ్చారు. నిర్మలా
సిడిపిఓ జూలూరుపాడు మండలం కూడా చండ్రుగొండ మండలం ప్రాజెక్ట్ కిందకే వస్తుంది. సో ఇక్కడ జూలూరుపాడు ఫోర్ సెంటర్కి వెంగనపాలెం నుండి అంగన్వాడీ ఆయాన్ని ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. తను ట్రాన్స్ఫర్కి అప్లై చేసుకుంది. మేము తను ఇచ్చిన ప్రూఫ్స్ని బట్టి ట్రాన్స్ఫర్ చేశాము. సో ఇప్పుడు ఇక్కడ స్థానికంగా తను ఇక్కడే ఉంటున్నానని మాకు ధృవపత్రాలు తెచ్చింది కాబట్టి దాన్ని మేము బేస్ చేసుకొని ట్రాన్స్ఫర్ చేశాము. సరే ఇక్కడ తల్లి ఇప్పుడు గ్రామస్తులందరూ మాకు ఈ విషయం మరి ఆమె మాకు వద్దనే విషయాన్ని నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి దీన్ని నేను పరిశీలించి మా తదుపరి
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.